నమస్తే, praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం మున్సిపల్ పరిధి మాదారం గ్రామంలో కంకర క్వారీ క్రషర్లతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇక్కడున్న కంకర క్వారీ క్రషర్లను వాటి అనుమతులను రద్దు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు రాజుగౌడ్ మాట్లాడుతూ 210 సర్వే నంబర్ భూమిలో నూతన ఏర్పాటు చేస్తున్న ఏఏఏ పిపి రావు పేరుతో ఏర్పాటు చేస్తున్న క్రషర్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రషర్లు గ్రామానికి అత్యంత సమీపంలో చెరువు కుంటలను ఆనుకొని ఏర్పాటు చేస్తున్నారని గతంలో గ్రామస్తులతో కలిసి ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని తెలిపారు. బప్పన్ చెరువు సంగం కుంటలో ప్రజల నుంచి వచ్చే డస్ట్ ద్వారా చాప పిల్లలు మృత్యువాత పడుతున్నాయని, పక్కనే ఉన్న ఉన్నత పాఠశాల విద్యార్థులు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని, వీటిపై అధికారులు స్పందించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులతో కలిసి కలెక్టరేట్, అవసరమైతే మంత్రిని కలిసి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరిస్తామని తెలిపారు.
హలో, ఆయన వీడియో చేస్తున్నా.
గ్రామవాసిని, ఒక రైతును. ఈరోజు ఇక్కడ మా ఈ క్రెషర్లు ఏమైతే ఇక్కడ గమనించడానికి వచ్చాము. గత 2-3 వారాల నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్ వెళ్ళడం జరిగింది. ఈ యొక్క క్రెషర్లు తొందరగా ఏవైతే ఉన్నాయో వీటిపైన చర్యలు తీసుకోమని చెప్పాము. అయినప్పటికీ అధికారుల స్పందన లేదు. ఇక్కడ దగ్గర చూసినట్టయితే చెరువు ఒక 50 నుంచి 100 మీటర్ల లోపు ఉంది. అక్కడ గుడి ఉంది. మధ్యలో 2-3 గుంటలు ఉన్నాయి. ఆ మధ్యలో పక్కన చెరువు ఉంది. ఈ పక్కన గవర్నమెంట్ స్కూల్ ఉంది. చిన్న చిన్న విద్యార్థులు ఉంటారు. చాలా ఘోరమైన పరిస్థితి. ఇక్కడ నుంచి దుమ్ము యథావిధిగా దుమ్ము వెళ్తుంటుంది. ఆ దుమ్ముకు తట్టుకోని పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికే వాస్తవానికి మాదారం గ్రామంలో అనారోగ్య సమస్యలు అనేక రకంగా ఇబ్బందుల పాలవుతారు ప్రజలు. అది ఆ అధికారులు గమనించాలి. ఎప్పుడైతే ప్రజలు బాగుంటేనే, గ్రామం బాగుంటేనే ఇది ఒక పరిపాలన కూడా బాగుంటుంది. కావున ఈ క్రెషర్ల మీద వెంబడే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ గుడి కానీ, ఇక్కడ బడి కానీ, ఏది కానీ అనేక రకంగా రైతులు పక్కన ఇక్కడ చెరువు ఉంటుంది. సుమారు మాదారం గ్రామంలో ఒక 200-300 మంది ముదిరాజు కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు కూడా మొత్తం మత్స్యశాఖ నుంచి మొత్తం నష్టం జరుగుతుంది. ఇప్పటికీ చేపలు అనేక సార్లు చనిపోవడం జరిగింది. అదేవిధంగా అనేక గర్భిణీ స్త్రీలు అయితే చాలా ఇబ్బంది పడి చెప్పలేని పరిస్థితి. చాలామంది పేషెంట్లు కూడా ఇక్కడ హాస్పిటల్ వెళ్తే కూడా అనేక రిపోర్ట్లు ఏమొస్తున్నాయంటే క్యాన్సర్. ఆ క్యాన్సర్ దేని నుంచి వస్తుందంటే దీని నుంచి, డస్ట్ నుంచి, అనేక డస్ట్ నుంచే క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి రిపోర్ట్స్ అనేది కూడా తెలుస్తున్నది. ఇవి అనేక సార్లు కంప్లైంట్ చేసినాం, చర్యలు తీసుకోవట్లేదు. ఇది ఒక చర్యలు తీసుకొని ఖచ్చితంగా న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కానీ అధికారిక యంత్రాంగాన్ని కోరుచున్నాం.
మండల్, జిల్లా మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని. అయితే 2 నెలల నుంచి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాం. ఎందుకంటే ఆఫీసర్లు ఎవరు స్పందిస్తలేరు. మరి ప్రజావాణి అంటే ప్రజల సమస్యలు తీరుస్తారని కాబట్టి 2 నెలల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు త్రిబుల్ ఏ కంపెనీ ఉంది. త్రిబుల్ ఏ అంటే కంకర మిషన్. కంకర మిషన్ ఉంది. దానికి మేము కాంప్లైంట్ ఇస్తే మాకు పర్మిషన్ లేని 2003లో ఇస్తామని చెప్తారు. ఎట్లా పర్మిషన్లు ఇస్తారు? మాదారంలో జరిగింది 3 పబ్లిక్ హియరింగ్ జరిగినాయి. దాని నుంచి సబ్ కాంట్రాక్ట్ ఆల్రెడీ ఇంతకుముందు క్రెషర్లు ఉండే మాదారం ఖరాబ్ అయిపోయింది. మాదారం పిల్లని ఇవ్వాలంటే ఎవరైనా భయపడతారు. ఎందుకంటే పెళ్ళైన సంవత్సరానికి ప్రెగ్నెంట్ అయి ప్రెగ్నెంట్ కూడా పోయే పరిస్థితి ఉంది. ఇన్సిడెంట్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు మీ తరపున చెప్తున్నాము, మా దగ్గర యాకర్ రామ్లాన్ ఉంటాడు. ఆయన కళ్ళు తాగడు, ఏ తాగడు, ఏం అలవాట్లేదు, క్యాన్సర్ వస్తే చచ్చిపోయింది. ఎందుకంటే అమోనియా ఇదమైన బ్లాస్టింగ్. ఇప్పుడు 3 పబ్లిక్ హియరింగ్ నుండి 3 క్రెషర్లు ఉంటేనే ఇంత ఇబ్బంది అవుతుంది. మరి ఒకరికొకరు సబ్లీజ్ తీసుకేసుకొని 10-10 ఎకరాలు తీసుకొని ఒకటేసారి 10 మంది వచ్చి 10 సార్లు 20 సార్లు బ్లాస్టింగ్ చేస్తే అసలు ఉంటుందా? మేము మైనింగ్కి ఇస్తే మైనింగ్ ఏడేమంటాడు, మేము అన్ని పర్మిషన్లు ఇస్తాం, మాకు ఒక లెటర్ ఇచ్చిండు. ఏమని లెటర్ ఇచ్చిండు దాంట్లో అంటే కుంట ఎండిపోయింది అన్నాడు. మీకు కనిపిస్తుంది ఆల్రెడీ చెరువు ఉంది. ఈ చెరువు ఇంచుమించు 150 ఎకరాలు ఇలా చెల్ల తానం చేస్తుంటే ఆ 150 ఎకరాల కింద పంటలు పండుతాయి. ఆ చెల్ల చేపలు మత్స్యశాఖ ఇంచుమించు 50% మాదారంలో దాన్ని చేపలు పట్టుకొని బతారు. గవర్నమెంట్ కూడా చేపలు ఇడుస్తుంది. ఆ బతికేటలో ఇంకా నోట్ల మన్ను వస్తారు. ఆల్రెడీ గుంటలు అమ్ముకొని ఇండ్లు కట్టుకున్నాం. మరి ఇండ్లు కూడా క్రాకులు వచ్చేసినాయి. చచ్చిపోయిన వాళ్ళు శ్మశాన వాటికలు ఉంటే వాళ్ళకు శ్మశాన అవి కూడా కోరికలు వస్తున్నాయి. మరి అంతేందుకు మాదారం కూడా ఈ మైనింగ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు ఏసీలలో కూర్చున్నారు కొడుకులు. ఏసీలలో కూర్చొని ఇక పర్మిషన్లు తీసుకుంటా మొత్తం ఆ ఏసీలో కూర్చొని వాళ్ళ మీద అమౌంట్ లంచాలు తీసుకొని ఎవరు చేసినా రెస్పాన్స్ ఇస్తలేరు. దేనివల్ల అంటే ఓన్లీ లంచాలు తీసుకుని మాదారం నాశనం అయిపోయి ఎక్కడైనా పోని ఏమన్నా కానీ ఇప్పుడు వందల ఎకరాలు పంటలు ఉంటే ఆల్రెడీ పంటలు బంద్ అయిపోయినాయి. మరి ఇలా ఇండ్ల గిట్ట ఇచ్చిండు ఏం సంగంకుంట ఎండిపోయింది అన్నాడు. వాళ్ళని తీసుకొని సంగంకుంటలో మోస్తే ఎండిపోయిందా లేదా తెలుస్తుంది. బ్రాహ్మణ్ చెరువు బొప్పన్ చెరువు ఉంది. బొప్పన్ చెరువు గిట్ట ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. అలా మొత్తం అమని వచ్చేసింది. పశువులు, బర్రెలు, ఆవులు, మేకలు అవన్నీ నీళ్ళు తాగుతాయి. అవి గిట్ట చనిపోయినాయి. మొన్న ఒక ఆయన రీసెంట్గా గిట్ట ఈ మేకలు మేస్తుంటే ఈ మేకలు కూడా చనిపోతున్నాయి, ఎందుకు నా బతకాని మన మంత్రికుంట గిట్ట ఒక ఆయన ఊరేసుకున్నాడు. ఎందుకంటే ఈ పరిస్థితి అయిపోయింది. అరే నేను బొదుగాలేసి ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు మేకలు మేపుతాడు, మేకలను చేసుకొని మేపుకొని బతకాలని చూస్తాడు. చచ్చిపోతుంటే తరించిపోయి అతను కూడా ఊరేసుకొని చచ్చిపోయింది. ఇక్కడనే క్రెషర్ దగ్గరనే దగ్గర దగ్గర ఊరేసుకొని చచ్చిపోయింది. ఇక నా మేకలు చచ్చిపోయింది నేను బతికి అని చెప్పేసి ఆయన కూడా చచ్చిపోయిండు. మరి ఇవన్నీ చచ్చిపోవడం కారణం కన్నా మాదారం కాడు మాదారం మంత్రికుంట దోగుంట 5 ట్యాంకులు ఉంటాయి. 5 ట్యాంకులలో మైనింగ్ వాళ్ళు అంతర్గాలు తీసుకొచ్చి నిజం పోస్తే ఒకటేసారి మాదారం మొత్తం ఖతం అవుతుంది. నింపడం ఉంటుంది కదా. మా ఊళ్ళో గిట్ట ఇప్పుడు బోల్ వేస్తే 900 ఫీట్ల దాకా రాయి ఉంది. ఆ ఇండ్లు కూల ఎట్లయినా కూలిపోతున్నాయి ఇండ్లు ఇంకా 10 సంవత్సరాల. అందులో గిట్ట అది కూడా పర్మిషన్లు ఇచ్చేసారు. అంటే పబ్లిక్ చచ్చిపోయినా సరే మీరు పొల్యూషన్ కంట్రోల్ చేయనీకుర్రా, పొల్యూషన్ పంపించనీకుర్రా. మాకైతే తెలుస్తుంది అంటే పొల్యూషన్ పెంచనీకుర్రు. మీరు జీతాలు అందుకే తీసుకుంటున్నారు. పొల్యూషన్ పెంచని మైనింగ్ ఏడికి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆ కలెక్టర్ దగ్గరికి పోతే ప్రజావాణి అంటే ప్రజావాణిలో స్లిప్ తీసుకుంటారు, మళ్ళీ ఎప్పటిలో ఉంటారు. ఒక లెటర్ పంపిస్తారు. ఎందుకు లెటర్, ఎట్లా పర్మిషన్లు ఇస్తారు అంటే దీని నుంచి పర్మిషన్లు ఇస్తారా? ముగ్గురు తీసుకున్నాక ముగ్గురు నుంచి బై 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 అని 10 మంది తీసుకొని 10 ఒకటేసారి పెడితే ఉంటుందా? ఇది ఊరు ఉంటుందా? మరి లేకుంటే మొత్తం నేను చెప్తున్నాను కదా, లాస్ట్ ఫైనల్ చెప్తున్నాం. ఏం చెప్తున్నాం అంటే మొత్తం ఉన్న క్రేషన్లు బంద్ చేయండి.
స్టేషన్లను బంద్ చేయదు.
ఇది ఒకటి అదొకటి అని కాదు, ఆల్రెడీ మొత్తం అయిపోయింది.
మెడికల్ లీగల్
ఇప్పుడు ఆ మినిస్టర్ దగ్గర కూడా పోగలుగుతాము. ఇది దీనిలో పెద్ద పెద్ద ఎవడైనా పెద్ద ఉండండి. ఇప్పుడు పిల్ల పుట్టకముందే.